నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం perni nani, రప్ప రప్ప డైలాగ్ ఈ రెండే ట్రెండింగ్గా నడుస్తూ ఉన్నాయి. మరోవైపు ఆయన వరుసగా వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. మొన్న రప్ప రప్ప చీకట్లో కన్ను కొట్టక ముందే అని మాట్లాడిన ఎపిసోడ్ మర్చిపోకముందే మరొకసారి ఆయన రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి ఇప్పుడు ప్రస్తుతం వార్తల్లో నిలుస్తున్నారు perni nani. సో ఈ నేపథ్యంలో ఆయన ఏం మాట్లాడారు, ఆయన ఉద్దేశాలు ఏంటి, ఆయనేమో నేను ఆ ఉద్దేశం కాదు అని ఆయన అంటున్నప్పటికీ కూడా మళ్ళీ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో అసలు ఆయన వ్యాఖ్యల వెనుక ఉన్న ఉద్దేశం ఏంటి మాట్లాడదాం. మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. మేడం నమస్తే. మీరు నాకనే ముందు నమస్తే పెట్టారు మేడం.
అంటే నేను మీరు ఇచ్చేది నెక్స్ట్ అదే కదా, నేను రెడీగా ఉందామని.
కాదు, ఈయన ఏంటి ఇలా మాట్లాడారు? 76 ఏళ్ల వయసులో ముసలోడిని ఎంతకాలం బతుకుతావు ఎవరిని ఉద్దేశం అసలు ఆయన ఎందుకు?
cm chandrababu పేరు వ్యాఖ్య మళ్ళీ ఎంతకాలం ఎవరినేంటి?
కాదు, అసలు ఆయన ఏంటి అంత ఆయన గురించి అంత కించపరిచేలాగా ఆయనేం 76 ఏళ్ళలాగా నాకైతే కనిపించలే. chandrababu గారు చూస్తుంది బాగా హుషారుగా చలాకీగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు ఆయన. ఆయన ఏ ప్రోగ్రామ్ వెళ్ళినా కూడా
కళ్ళలోంచి రక్త కన్నీళ్ళు వస్తాయి మీలాంటి వాళ్ళు కూడా ఇలా చెప్తే నాకు.
అది జరుగుతుంది. అదే కదా, కళ్ళ ముందు కనపడుతున్నాయి కదా వీడియోలో.
యాక్చువల్గా ఏం లేదండి, they are quite jealous. ఇప్పుడు ఇద్దరే ఇద్దరిని టార్గెట్ చేస్తున్నారు. మాట్లాడే వాయిస్లు ఎవరున్నాయి మనకి వైకాపా నుంచి? మొన్నటిదాకా అంబటి, అంబటి తర్వాత perni nani. సో వీళ్ళిద్దరూ ఇప్పుడు మాట్లాడేవాళ్ళు. వీళ్ళకి కావాల్సింది ఏంటంటే రాష్ట్రంలో ఒక అన్రెస్ట్. రప్పరప్పకి ఆద్యుడితను కానే కాదు, అంత సీన్ లేదులేండి మనకి, అంత డైలాగులు ఫ్రేమ్ చేసేంత ఓపిక లేదు. కానీ రప్పరప్ప రాసింది ఒక టీం రాసుంటారు. ఆ టీం రాసిందాన్ని ప్లకార్డులు వేసుకుని రాష్ట్రం అంతా వీళ్ళు బహిర్గమ్మేశారు. అప్పుడు ఆ బహిర్గమ్మినప్పుడు ఏంట్రా రప్పరప్ప అని చెప్పి ప్రతి ఒక్కరిని తీసి బొక్కలు వేసి ఎరగొట్టి అసలు నీకు రప్పరప్ప మాటలు ఎందుకు వస్తున్నాయని అన్నారు. కానీ ఈ రోజు కూర్చుని వీళ్ళు ఏమంటున్నారంటే chandrababu నాయుడు గారిని ముసలాయన అని చెప్పి ఇప్పుడు ఏమంటున్నారంటే 70 ఏళ్ళ ముసలోడికి ఎంతకాలం బతుకుతామని. మనం ఎంతకాలం, మీరున్నారు, నేనున్నాను, కెమెరామెన్ ఉన్నాడు, నెక్స్ట్ నిమిషం బతుకుతాం లేదు తెలుసా. వీళ్ళందరికీ భగవద్గీత శ్లోకాలు పర్ఫెక్ట్గా వినిపించాలి. మనం మహాప్రస్థానంకి వెళ్ళినప్పుడు గోళ్ళ మీద చెక్కుంటా చూడండి భగవద్గీత శ్లోకాలు, అవన్నీ పేరు నేను ఇంటి ముందు ఎక్కించే పని పెట్టుకోవాలి tdp వాళ్ళందరూ కూర్చుని. ఎందుకంటే అది ఘంటసాల గారు పాడిన ఒక మెలో ట్యూన్లో భగవద్గీత శ్లోకం ఉంటుంది చూడండి, అది వినిపిస్తే రేపు మనం ఉంటాం లేదా పేరు నానికి తెలిసిపోద్ది.
అవును.
అప్పుడు మనం వేరే వాళ్ళ దాకా ఎందుకు నాన్న, మన జీవితంలో మనం రేపు ఉంటామో తెలీదు. భగవద్గీతలో శ్లోకం లాగా అందుట్లో విజయసాయి రెడ్డి గారు మొన్న వెళ్ళినప్పుడు కర్మ చేసుకుంటానే పో, దాని ఫలితం ఆశించుకో అన్నట్టుగా కూడా చెప్తున్నారు అందరూ. సో వీళ్ళ పార్టీకి భగవద్గీత శ్లోకాలు మించిన మైండ్ ఎఫెక్ట్ ఏది ఇవ్వదు.
సో మీరు అన్నట్టుగా వాళ్ళకి భగవద్గీత శ్లోకాలు కర్మ సిద్ధాంతం కూడా వర్తిస్తుంది కావాలి.
అంటే నేను కర్మ సిద్ధాంతం మరి ఇంకా చాలా ఎక్కువ వెళ్ళిపోయారండి. ఫస్ట్ ఇక్కడ చావుల దాకా వెళ్ళాడు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఎవరైనా tdp సింపథైజర్స్ ఉన్నారనుకోండి, perni nani ఈ మాట అనేది తప్పు అనుకున్నారనుకోండి, వాళ్ళందరూ యథేచ్ఛగా కారులో భగవద్గీత శ్లోకాలు పెట్టి పేరు నాని ఇంటి ముందు పెట్టి కూర్చోవాలి రోజు.
అలా మెలోట్యూన్లో వాయిస్తూ ఉంటే మనం రేపు బతుకుతాం లేదా, అసలు జీవితం అనేది శాశ్వతం కాదు, భౌతికం అన్నది ఒక మామూలుగా ఒక మాయా మిథ్య. ఈ మాయా మిథ్యలో నాకే మాయా మిథ్యలో బతికే నేను chandrababu నాయుడు గారి వయసు గురించి ఎందుకు మాట్లాడతా అని చెప్పి జ్ఞానం వస్తుంది క్యాండిడేట్కి. ఆయన మాట్లాడే మాటల్లో సగం నాకు వినపడవు. సో ఇది కొంచెం ప్రాబ్లం ఉంది ఆయనకి, ఏంటో మరి డిక్షన్ నాకు అర్థం కాదు. సో ఈయన చెప్పేశాడు, చెప్పేసింది
కానీ ఆయన అంటాడు 70 ఏళ్ళ ముసలోడు నువ్వు ఎంతకాలం బతుకుతావు, మరి 50 ఏళ్ళ జగన్ను భూస్థాపితం చేస్తావా అని క్వశ్చన్ చేస్తున్నాడు.
దానికి లొకేషన్ అడిగా. I got the right answer. 50 ఏళ్ల భూస్థాపితం, 50 ఏళ్ల జగన్మోహన్ రెడ్డిని భూస్థాపితం చేయడానికి 42 ఏళ్ల లోకేష్ ఉన్నాడు.
ఇంకా చిన్న వయసేగా.
రైట్ ఆన్సర్ కదా ఇది. I won the prize ఈరోజు.
అది కూడా అన్నాడు, అది నీ తరమా నీ కొడుకు తరమా అని ముఖ్యమంత్రి chandrababu ఉద్దేశించి.
యాక్చువల్లీ ఏంటంటే గ్రజ్జీ పూర్వకమైన రాజకీయాలు వీళ్ళు చేయట్లేదు కాబట్టి సిట్ తరం. మీరు అడుగుతున్నారు నన్ను ఆన్సర్స్, మీరు అడుగుతుంది కాబట్టి ఏమా కెమెరామెన్ ఒకసారి మీకు న్యూస్ పేపర్ ఉందమ్మా, నేను తెచ్చుకున్నాను జ్ఞానం కోసం. టేబుల్ పై న్యూస్ పేపర్ ఉంటే నాకు తీసుకురా, డిస్కషన్ మధ్యలో యూజ్ అవుతుంది.
ఏ న్యూస్ పేపర్ తెచ్చారు?
మీరు తీసుకురా అమ్మా, నువ్వు తీసుకురా. మన జ్ఞాన గుళికలు ఈరోజు వదిలితే కానీ పేరు నేను ఇలాంటి వాళ్ళందరికీ.
కాదు, ఇక్కడ ఆయన ఏమంటారంటే ఇంకొకటి ఈ వ్యాఖ్యలు చేస్తా.
ఇక్కడ చాలా బాగుంది. ఏంటంటే జగన్ని భూస్థాపితం చేస్తావా, అది నీ తరమా నీ కొడుకు తరమా అన్నాడు కదా. బాబు ఎవరి తరం అక్కర్లేదు, ఈ తరంలోనే ఇప్పుడు ఈ యుగాంతరం దాకా వెళ్ళక్కర్లేదు. మనం కూటమి పాలన ఒక సంవత్సరంన్నర అలా వెళ్ళిపోయే లోపు ఆ తరాలు కాదు మరుగయ్యే లోపే వెళ్ళిపోతాయి భూస్థాపితం. జగన్ అని నేను చెప్పట్లేదు, జగన్ పేరుని నాశనం చేయొచ్చు. నాశనం అంటే వీళ్ళు పగతో నాశనం చేయడం కాదండి. సిట్ విచారణలో లిక్కర్లో ఇప్పుడు 90 రోజులు ఎంతో ఛార్జ్ షీట్ ఫైల్ చేసేవాళ్ళు. 19వ తారీఖు కల్లా ఛార్జ్ షీట్ ఫైల్ చేసి బెయిల్కి వెళ్ళాలి కదా, వాళ్ళకి డెఫినెట్గా బెయిల్ వస్తుంది. ఇప్పుడు ఈ కసిరెడ్డి, రాజశేఖర్ రెడ్డి వీళ్ళందరూ ఉన్నారు కదండి, వీళ్ళందరికీ బెయిల్ ఖచ్చితంగా వస్తాయి, వాళ్ళు కూడా వ్యవహారాలు బయటకు వస్తాయి.
వాళ్ళు కూడా వ్యవహారాలు బయటకు వస్తున్నాయి. ఆఖరికి బ్లాక్ అండ్ వైట్ వ్యవహారం అంతా బయటకు వచ్చింది.
నాన్న నువ్వు ఒక పని చేయాలమ్మా, ఈరోజు పేరునేని నీకు ఇలాంటివి చదవటం ఐడియా ఉండదు. నోట్ల కట్టలు గుట్టలు, ఓకే, ఇది మనకి ఈరోజు పెద్ద హెడ్లైన్ news అమ్మా. ఏంటంటే ఫోన్లు రిట్రీవ్ చేస్తే గుట్టలు గుట్టల కింద డబ్బులు ఫోటోలు బయటపడి అంట, ఎక్కడెక్కడ దాసామనేది. ఇది దేని విషయంలో అనుకుంటున్నావు? తాగి తాగి తందనాలాడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రం అంతా గొల్లగొట్టారు చూడండి లిక్కర్ కుంభకోణంలో. లిక్కర్ కుంభకోణంలో రాజశేఖర రెడ్డి కింగ్ పిన్ అయినప్పుడు ఒక మహామేతగాడి పేరు ఈ రోజు దాకా ఆంధ్రప్రదేశ్లో రావట్లేదు బయటకి. ఆ రాబట్టే తరుణంలోనే విజయసాయి రెడ్డి గారిని వెయిట్ విట్నెస్ కింద రమ్మంటున్నారు. అండ్ ఆ లిక్కర్ కుంభకోణంలో ఇలాంటి హెడ్లైన్స్ పెట్టి మీ అందరి గురించి నోట్ల కట్టలు గుట్టలు అని చెప్పి ఫోటోలు దొరికినాయి అంటమ్మా, ఫోటోలు దొరికినాయి అంటే. అప్పుడు దాని తర్వాత ఎవరు భూస్థాపితం అవుతారు మానసికంగా? ఒకవేళ జగన్ ప్రభుత్వంలో ఈయన గుట్టలు కడితే డబ్బులు దొరికినాయి అన్నారనుకోండి, నైతికంగా భూస్థాపితం అయిపోడా చెప్పండి? పోనీ అంతిమ లబ్ధిదారి పేరు వీళ్ళందరూ కోరుకునే వ్యక్తిదే వచ్చిందనుకోండి, ఇంకేం భూస్థాపితం అక్కడ?
మీరు కూడా ఆలోచించాలి. ఇప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు గుట్టలు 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 అని పేపర్లు మొత్తుకుంటున్నాయి అనుకో రోజు, ఆ గుట్టలు బయటకు వచ్చి 19వ తారీఖు చార్జ్ షీట్ లోపు.
ఎగ్జాక్ట్లీ.
అండ్ ఇదంతా కాకుండా మన పక్కన తిరిగిన విజయసాయి రెడ్డి మిగతా బట్టలు కూడా విప్పదీస్తాను అని చెప్పి ప్రామిస్ చేసి వెళ్ళాడు అందరికి.
అవును, లాస్ట్ టైం.
అండ్ మొన్న ఏమన్నారు, నా కర్మ చేయడమే నా పని, దాని తర్వాత ఫలితం ఆశించకని. అంటే ఇప్పుడు సిట్ వాళ్ళు పిలిచినప్పుడు నేను నిజాలు చెప్పడమే నా పని, తర్వాత ఫలితం ఎలా ఉంటుందో నాకు తెలీదు అని చెప్పి మీ అందరికీ బాగా లెసను మేత ఇచ్చేటట్టు భగవద్గీత శ్లోకాలు చెప్పి వినిపిస్తుంటే నీకు నీ ఫ్యూచర్ అర్థం కావట్లేదా? నీకు 76 ఏళ్ళ ముసలాడు, 42 ఏళ్ళ పడుచోడు కావాలా దీనికి? ఇలాగే అంటారా అండి రాష్ట్రంలో ఎవరన్నా?
కానీ ఇక్కడ ఇంకోటి అంటాడు ఆయన, రాష్ట్రంలో పచ్చ మహిళలతో నన్ను తిట్టిస్తారా అని రెచ్చిపోయారంట.
ఏంటంట?
పచ్చ మహిళలు ఎవరు అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్.
నేను కాదు
మీకు మీరు ఎందుకు మీరు నేను కాదని చెప్తారు?
అంటే నేనేం తిట్టలేదు అతన్ని.
అంటే tdp స్పోక్స్ పర్సన్ తిట్టారని అడుగుతున్నాను నేను.
ఎవరండి ఆవిడ?
తెలియదండి, అదే అందుకే కాదు ఎవరు అని, పచ్చ మహిళ ఎవరా అని.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అతను అన్న మాటలే అతను గుర్తులేవు నిన్న మాట్లాడిన దాంట్లో. మీరు వీడియో ప్లే చేసిన తర్వాత సగం మనకి బయటకు వచ్చేస్తుంది. నాన్న లిక్కర్ కుంభకోణమే జరిగింది, అసలు మీరు అందరు ప్రెజెన్స్ ఆఫ్ మైండ్లో ఉండారా మాట్లాడేటప్పుడు, నేనెక్కడ అన్నాను రా, నేనెక్కడ అన్నాను అని చెప్పి నేను అన్న వీడియోలో అంటాడు. మొన్నటికి మొన్న అరే ఇదన్నీ చెప్పుకుని చేయాలా, సందుట్లో సడేమి ఎలాగా కన్నుకొట్టినట్టు చీకట్లో జరిగిపోవాలి, మరుసటి రోజు మనం అందరి అరే రే ఇది ఎలా జరిగిందని పరామర్శలో పాల్గొనాలంట. ఇవన్నీ పిచ్చివాగుడు వాగి నువ్వు రాష్ట్రంలో అందరినీ భయభ్రాంతులు గురి చేసి ఎవరు చచ్చిపోయినా రేపు నువ్వు పరామర్శకి వెళ్తే నీ ఇంకా ఒక రకంగా ఇతనేనేమో అన్నట్టు చూసేటట్టు చేసి ఈ రోజు కూర్చొని నేను అనలేదు, నేను అనలేదు, ఇదంతా కాకుండా అంటాడు.
సేమ్ సినిమాల్లో చూపించినట్టుగా
నేను అనుంటే కనుక పట్టపగలే చేయమని చెప్పి అనేవాడంట.
అదే అంటున్నాడు ఆయన.
ఎంత బలి తెగింపండి ఈ క్యాండిడేట్కి అంటే కోపాలు వస్తాయి. కానీ వీళ్ళందరికీ బలి తెగింపులు. వీళ్ళందరూ మీరు ఇంకొక విషయం అబ్జర్వ్ చేయండి, మొన్న గుడివాడలో మీటింగ్ పెట్టారు ఈ రప్పరప్ప గోలే మొదలుపెట్టిన రోజు. ఆ రోజు ఈ కొడాలి వెంకటేశ్వరరావు రాలా. ఇప్పుడు ఇలాగే వేసుకుని వెళ్ళిపోవచ్చుగా, రాలా.
అవును.
మళ్ళీ వల్లభనేని వంశీ ఫోటోలు పెడతారు, ఆ క్యాండిడేట్ రాడు. ఏళ్ళకి బేసికలీ ఇతను చెప్పిన సామెత నేను చెప్తానండి, అరిచే కుక్కలు కర్రవు, కరిచే కుక్కలు అరవ్వు. ఇది పేరునని అన్నాడు మొన్న. నేను అంట్లా మరి ఎవరిని ఆపాదించుకోవాలి దీంట్లో నాకు తెలియట్లా. We cannot say, we cannot control. మీకు మీరే సామెతలు ఇచ్చుకుంటారు, మీకు మీరే చెప్పుకుంటారు, మీకు మీరే మర్చిపోతారు, మీకు మీరు మళ్ళీ నైట్ టైం కాదు డే లైట్లో బహిరంగంగా హత్యలు చేసుకోండి అని చెప్తారు. ఏం చెప్తారంటే ఇంకా ఒకసారి మీ దగ్గర ఇంకేమున్నారండి? అరే నేను
నేను అనాలంటే పట్టపగలే వేసేయని చెప్తాను రా, చీకట్లో నరికేయండి అని అనలేదు అంటూ మళ్ళీ రెచ్చగొట్టారు.
చూడండి,
ఎన్నికల ముందు కూటమి నేతల ప్రసంగ వీడియోలు ప్రదర్శిస్తూ అవమానకరంగా మాట్లాడారు. వల్లభనేని వంశీ ఏదో చేస్తానంటూ ఎన్నికల ముందు nara lokesh మాట్లాడాడు. 5 నెలలు వంశీని బెజవాడ జైల్లో ఉంచారు. ఏం చేశావని perni nani అభ్యంతరకరంగా వ్యాఖ్యలు చేశారు.
oh got it, got it, shit, I'm very sorry perni nani.
ఈయన కొడాలని కూడా చెప్పాడండి.
అన్నీ చెప్పారండి, సారీ perni nani. లోకేష్ ఏమన్నాడంటే గన్నవరం సభలో అనుకుంటా ఎలక్షన్ల ముందు ఈ వల్లభనేని వంశీని బీప్ ని పోంచే బాధ్యత నేనే తీసుకుంటాను అని అన్నాడు. ఓకే హ్యాపీ బీప్ వేసాను ఇక్కడ, ఆటో బీప్ అని అన్నారు. దాని తర్వాత ఇదే పేరేంటి మన కొడా వెంకటేశ్వరరావు
ఆయన గురించి ఆరోగ్యం బాగు చేసుకుని మరో 3 నెలల్లో kodali nani గుడివాడ అడుగు పెట్టబోతున్నాడు అంట.
మన పెట్టాడుగా,
మరి ఏమో మళ్ళీ 3 నెలల్లో మళ్ళీ పెడతారంట.
నువ్వు పెట్టమ్మా, మీరు ఆ వీడియో పెట్టండి ఒకసారి రాజేష్ గారు.
ఎవడొస్తాడు రండ్రా, దమ్ముంటే చెడ్డీతో నడిపించండ్రా చూద్దామని రెచ్చగొట్టారు. అయ్యన్న పాత్రుడు 80 ఏళ్ళు వచ్చినా చావలేదని స్పీకర్ను పరుష పద్యాలందు దూషించారు. కొల్లు రవీంద్ర కాదు సొల్లు రవీంద్ర, అన్నం కాకుండా బ్రాందీ షాపుల్లో కమిషన్లు తింటున్నాడు. ఒకసారి వీడియో చూస్తే పోతుందిగా మొత్తం.
యా బెటర్ ఒక్కసారి ఈ వీడియో చూద్దాము.
అతనేమంటాడు?
ఎవడు
సైకోలంట. మనం ఎర్ర బుక్కు రాసి ఈ రకంగా దుర్మార్గాలు చేస్తున్నాడు సైకోనా? జనానికి గొప్పగా పరిపాలించినాడు జగన్మోహన్ రెడ్డి సైకోనా? ఎవడు సైకో?
అరే ఇది నాకు ఇదే ప్రాబ్లం వస్తుంది. సైకో ఎవరు అని చెప్పి అడుగుతున్నారు వీళ్ళందరూ. బట్ ఎలక్షన్ ముందు tdp వాళ్ళు క్లియర్గా సైకో పోవాలి సైకిల్ రావాలి అని ఒక పాట రిలీజ్ చేశారు. దాంట్లో సైకో అని డీజే మిక్స్ డెడ్ డెడ్ అని వచ్చినప్పుడు జగన్ ఫోటో ఇలా డెడ్ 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 అని పెట్టారు వాళ్ళు. వాళ్ళు క్లియర్గానే ఉన్నారు సైకో జగన్ అని చెప్పి వాళ్ళు పాటలో ఉన్నారు. మళ్ళీ ఎందుకు అడుగుతున్నాడు ఇతను? అది నేనంటాం కాదు, ఎవరు అంటాం కాదు, వాళ్ళు పెట్టిన పాటలో విత్ డీజే ఎఫెక్ట్లో సైకో పోవాలి సైకిల్ రావాలి అన్న పాటలో జగన్ ఫోటో ఇలా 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 వస్తుంది. అంటే అంత ఎందుకు గుర్తుందంటే పాట రిధం బాగుంది కదా అని చెప్పి వర్కౌట్స్ అప్పుడు వినేవాళ్ళం అండి ఆ పాటని. సో ఆ సైకో పోవాలి సైకిల్ రావాలి అన్నప్పుడు మరి ఆ ఫోటో వచ్చినప్పుడు అప్పుడు తెలియని సైకో ఇప్పుడు దాకా ఎందుకు నీకు సంవత్సరం పట్టిందా ఇది మరి? ఓకే
ఏమంటాడు? కాదు, గుడ్డలోడ తీస్తాడంట.
అన్నాడు.
అది కూడా అన్నాడులే, గుడ్డ ముందు గుడ్డలోడ తీసి కట్రాయి మీద రావాలంటే గుడ్డలోడ తీయాలి కదా. ఇంకోటి లేదు, ఇంకోటి కూడా అన్నాడు,
ఏంటమ్మా
మేము గెలవని, గెలిచిన తర్వాత గన్నవరం వంశీని ఉచ్చపోయిస్తాను అని చెప్పాడు. పోనీ జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయిన కాడి నుంచి ఇప్పుడు అన్నోడు వాళ్ళ నాన్న ఎక్కిన కాడి నుంచి వంశీ పోనీ హైదరాబాద్లో ఉన్నాడు అనుకోండి, 5 నెలలు బెజవాడ జైల్లో ఉన్నాడుగా, రోజు వెళ్ళి పోయించావా జైల్లోకి వెళ్ళి?
మరి ఇంత హ్యూమరస్గా మాట్లాడాడు ఆయన.
ఆయన జైలుకి వెళ్ళి పోయించావా అని అడుగుతున్నాడు.
ఆయనకి ముందు ఎవరైనా టిష్యూ పేపర్ ఇవ్వండి, మీటింగ్ పెడితే సరిపోదు, చెమటలు గుట్ల గుట్ల కింద పడుతున్నాయి ఇక్కడ, తుడుచుకోలేక ఎట్టా అనుకోలేక చచ్చిపోతున్నాడు పేరుందని పాపం. నేను చాలా గుడ్ సెన్స్లో చెప్తున్నాను ఇది. ఒక మనిషి రొప్పుతా ఆయాస పడితే చెమటలు పడితే ఏం కర్మ ఇది, ఎలక్షన్ 4 ఏళ్ళు ఉంది ఇంకా, ఇప్పుడు నుంచే ఉన్నదంతా కక్కిస్తే తర్వాత ఏం మాట్లాడతారు? తేమ ఉంచుకో నాని.
కానీ ఇప్పుడు ఆయన ఒక రకంగా చెప్పాలంటే ఇప్పటికి కూడా స్టిల్ రెచ్చగొడుతూనే ఉన్నాడు.
ఏమండి వీళ్ళు ఏం అడుగుతున్నారు తెలుసా? ఇప్పుడు నీ అంతు చూస్తాను అన్నారు అనుకోండి, నిజంగా వెళ్ళిపోయి అంత చూసేస్తారు ఎవరిదన్నా? అసలు నిజంగా అంత చూస్తే బతుకుతారు ఎవరన్నా? కక్షపూరితమైన రాజకీయాలు ఎంత పెరుగుతాయి అప్పుడు? ఇప్పుడు Vallabhaneni Vamsi, కొడాలి వెంకటేశ్వరరావు వీళ్ళు అరాచకాలు చేశారు. అరాచకాలు చేసిన తర్వాత యా ఇప్పుడు ఇతను అన్ని డైలాగులన్నీ
వాళ్ళు అరాచకాలు చేస్తారని వీళ్ళు అరాచకాలు చేయడానికి కాదు, వీళ్ళు అభివృద్ధి రాష్ట్రం తీసుకెళ్లాలనే దాని మీద ఉన్నారు.
వీళ్ళు సీరియస్గా ఫోకస్ చేస్తున్నారు. వీళ్ళ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు వల్లభనేని వంశీని నా 5 నెలలు 150 137 డేస్ జైల్లో ఉన్నాడు. 5 నెలలు కాదు అది, 4 నెలలకు తక్కువే. సో 4 నెలలకు తక్కువ ఉన్న దాంట్లో జైల్లో పెట్టినప్పుడు దగ్గరుండి పోపించావా అని అడుగుతున్నాడు ఇతను. నీ సైకో ఫ్యాంటసీ ఏంటి బాబు, ఇంత ఘోరంగా ఉంది. మరి ఏం చెప్పాలండి, పర్వర్ట్ మైండ్ సెట్స్. ఆ అంబటేమో లోకేష్ లవ్ మీద పడిపోతాడు, ఏ నువ్వు ఇప్పుడు ఫ్యాట్గా ఉన్నావు నువ్వేం చెప్పు అని చెప్పి, ఇతనేమో నువ్వు దగ్గర పోపించావా అంటాడు. దాని తర్వాత గుడ్డలు చేస్తున్నారంటే ఇప్పుడు నేను ఒక మాట అంటానండి, ఇప్పుడు స్టువర్టుపురం దొంగలు ఉంటారు. స్టువర్టుపురం దొంగల్ని వాళ్ళకి కొట్టాలనుకున్నప్పుడు బట్టలు తీసే కొడతారు కదండి జైల్లో. సినిమాల్లో అవే చూపిస్తున్నారు, మరే కాదంటే నాకు తెలీదు.
దండుపాలెం బ్యాచ్ కొట్టినట్టు.
స్టువర్టుపురం దొంగల్ని వీళ్ళందరినీ బట్టలు ఊడదీసి ఫటా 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 తంతే వాళ్ళు బయటికి దెబ్బలు కూడా తెలియకుండా బయటకు వస్తారు. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఉన్నారు, ఆయన ఎలా కొట్టారు? చాలా పైశాచికంగా కొట్లా. పోనీ మనకు తెలిసిన ఆయన పేరు చెప్తున్నాను నేను, ఇది నెగిటివ్గా చెప్పట్లే నేను ఇక్కడ. సో అలాగే ఆ ఉద్దేశంతో రాష్ట్రాన్ని ఇంత దోచుకున్నారు కాబట్టి వీళ్ళందరినీ గుడ్డలు చేసి నడిపిస్తాను తంతాను అని చెప్పుకుంటారు. అంత మాత్రానికి అదే కావాలని కోరుకుంటే మళ్ళీ ఏంటి ఆ పరిస్థితి? ఇప్పుడు ఎవరన్నా ఒక చిలిపి దొంగలాగా కన్నుకొట్టినట్టు సడేమియాన్స్ రాత్రికి వెళ్ళిపోయి వల్లభనేని వంశీది ప్యాంట్ లాగేసి వెళ్ళిపోయాడు అనుకోండి, ఇప్పుడు ఆ వీడియో వైరల్ అయింది అనుకోండి, మనం ఎందుకు ఇలాంటి పనులు చేస్తున్నాం? మనమే చెప్తున్నాం చీకట్లో కనుగొట్టినట్టు అయిపోవాలి, మరుసటి రోజు మనం పరామర్శకి అరేరే ఇది ఎలా అయిపోయిందని అనాలి. ఇదే కాన్సెప్ట్ tdp వాళ్ళు అమలు చేస్తే
ఇది ఇచ్చిన సజెషన్ తోటి.
కార్యకర్తలందరూ ఈ సజెషన్ తీసుకుని పేరునని చెప్పిన మాట మేము ఇంప్లిమెంట్ చేస్తాం, పేరునని దృష్టిలో మాకు గుడ్ మార్క్స్ రావాలని చెప్పి వెళ్ళిపోయారు అనుకోండి, అసలు మా వంశీ పరిస్థితి ఏంటి? బయటకు వచ్చాడా వంశీ ఎక్కడన్నా చెప్పండి? హాస్పిటల్లో పడుకున్నాడు. మా ఊపిరితిత్తుల బాధ మాకుంది, మేము అంత తొందరగా రికవర్ అవుతాం లేదో మాకు తెలియదు, పాలిటిక్స్లోకి వస్తామో మాకు తెలియదు. ఇతను అంబటి మాత్రం వస్తాడు, వచ్చేస్తాడు, వస్తాడు, వచ్చేస్తాడు, వస్తాడు, వచ్చేస్తాడు. అతన్ని చెప్పమని చెప్పు కదా. వంశీ చెప్పాడా నేనే వచ్చి లోకేష్ బరువు తగ్గిస్తానని చెప్పి?
అంటే మొన్న ఈయన ఇంటికి వెళ్ళి కలిసాడు, అప్పుడు ఏమైనా డిస్కషన్ జరిగిందా?
నేను అదే అంటున్నాను, వంశీ వచ్చి ప్రెస్ ముందు నుంచుని ఏ లోకేష్ నీ బరువు నేను తగ్గిస్తాను, అంబటి చెప్పింది నిజం, ఆ పూచి నేను తీసుకుంటాను, వచ్చేది నేనే, గెలిసేది నేనే, వచ్చేది మా హయామే, ఇంత రప్పరప్పగోళ జరుగుద్ది, రాష్ట్రంలో పిచ్చోళ్ళు చాలా మంది ఉన్నారు, మాకు ఓట్లు దంచి కొడతారు, మేము మైనులు దోచుకున్నా, ఇసుక మాఫియాలు చేసినా, గాంధీ బొమ్మ దగ్గర ఇష్యూస్ చేసినా, నకిలీ ఇళ్ల పట్టాలు పంచినా కూడా ఆంధ్రప్రదేశ్ జనాలు మూర్ఖులు, మాకు ఓట్లు వేస్తారని చెప్పమనండి.
ఇంత చెప్పిన తర్వాత కదా సీన్లు, అప్పుడు ఈ ఆప్షన్ అన్నీ అవైలబుల్ అయిపోతాయేమో.
కానీ ఈ రకంగా ఈయన మాట్లాడిన మాటలు వంశీని రెచ్చగొట్టినట్ట, ప్రభుత్వం రెచ్చగొట్టినట్ట?
రెచ్చగొట్టినా రెచ్చిపోయే పరిస్థితిలో వంశీ లేడు, రెచ్చగొట్టినా రెచ్చిపోయే పరిస్థితిలో కొడా వెంకటేశ్వరరావు లేడు. ప్రభుత్వం పేరునని అంటే ఎవరికంటే ఆల్రెడీ వాళ్ళ వైఫ్ పేరు మీద గోడౌన్లు ఉన్నా కూడా ఆవిడ పైన ఇష్యూ తీసుకోకూడదు, ఒక స్త్రీ అని చెప్పి chandrababu నాయుడు గారు వదిలేయమన్నారని ఇతనే చెప్పాడు. ఒక సింపతి వాళ్ళ దగ్గర పొంది బతుకుతున్న ఒక బతుకుపో ప్రాణుడి దగ్గర నుంచి మళ్ళీ మాట్లాడే మాటలు నా దృష్టిలో పేరు నన్ను పిచ్చోడండి, అమాయకుడు, నిజంగా అమాయకుడు. ఇలా మాటలు ఎందుకు మాట్లాడుతున్నాడో నాకు తెలియదు, కానీ ప్రజలారా కొంచెం టైం ఇవ్వండి. ఈ ప్రభుత్వంలో ఇతను సరి చేసేస్తారు, టైం ఇద్దాం. ఎప్పటికీ మారకుండా ఉండటానికి ఇదేమన్నా శిలాస్తూపమా? మారతాడు.
5 నెలలు రోజుకి వెళ్ళి జైల్లోకి వెళ్ళి పోయించావా అని అడుగుతున్నా. ఏ ఎందుకు పోయించలా?
మీ బొంద.
మాట మీద నిలబడవా? మాట మీద నిలబడవా? బెజవాడ జైలుకి వెళ్ళి పోయించాలి కదా, పోయించవా? ఊరికే మైకుల ముందు పోయిస్తారా? వస్తున్నాడు మరొక 3 నెలల్లో గుడివాడలో అడుగు పెడుతున్నాడు, ఆరోగ్యం బాగు చేసుకుని.
ఎవరు
రా, ఎవడొస్తాడో రండి రా, కడ్రాయి మీద నడిపిస్తాకి రండి, ఎవడొస్తాడో కడ్రాయి మీద నడిపిస్తాకి. గుండె ఆపరేషన్ చేయించుకున్నాడు, అన్ని సరి చేయించుకున్నాడు, ఆరోగ్యంగా మరొక 3 నెలల్లో వస్తున్నాడు. వచ్చాక ఎవడొస్తాడో రండిరా, అండర్వేర్ మీద నడిపించండి రా చూస్తాం, కడ్రాయి మీద నడిపించండి మీరు. తర్వాత ఇంకో ముసలినాయాలు వచ్చాడు, ఆడేం మాట్లాడు చూడండి.
వేల కోట్లు డబ్బు అమ్ముడు పోనాడు లేడు కూడా దేశంలో. ఆ డబ్బు పవర్ స్టిల్.
వీళ్ళు బొకే పెట్టుకున్నారండి ఇక్కడ, మెనూ పెట్టుకున్నారు వీళ్ళు.
ఇది నచ్చిన చావలేదు, ఓడిపోయాడు కానీ చావలేదు.
ఓడిపోయాడు కానీ సావలేదని ఆడికి 80 ఏళ్ళు వచ్చినా ఆడి ఇంకా సావలేదు.
చావుని చావు
అయిన పాత్రుడు గాడు. తర్వాత
చచ్చిపోయి కూడా.
ఇక్కడ ఏమన్నాడంటే కొడా వెంకటేశ్వరరావు 3 నెలల్లో ఆరోగ్యం సరి చేసుకొస్తాడంట. అదైనా వ్యవసాయమా? 3 నెలల్లో కోసేసి కలుపులు మొక్కలు తీసేసి పంట చేతికి వచ్చిన తర్వాత వస్తాడంట. గుండె, ఆ గుండె ఎప్పుడు బాగుపడుతుందో మనకు తెలియాలి కదా.
కానీ గట్టిగా ఉండే కదండి.
మనకేం తెలుసు? గట్టి గుండె అంటే ఈ పార్టీకి వచ్చి బయట మాట్లాడాలి కదా. It's not strong heart, it is just a heart. Saffola oil వాడుతున్నామా లేకపోతే గ్రౌండ్నట్ ఆయిల్ వాడుతున్నామా చెప్పలేదు కదా ఇంకా. It's just గుండి. ఇప్పుడు ఆ గుండెని మీరు గట్టిదా, మెత్తదా, పల్సందా, లేకపోతే ఫ్రెజైలా, ఊగి ఊగినట్టుందా మనం ఎలా చెప్తామండి? తప్పండి అలా.
జనరల్గా గట్టిగా ఉండే అంటే స్ట్రాంగ్ అని.
ఓ అలా వచ్చారా?
మీరేమో ఫిజికల్గా వెళ్ళిపోతుంది, నేను చెప్పేది చాలా స్ట్రాంగ్ అని ఆయన.
ఓకే, ఎనీవేస్ శుభవార్త ఏంటంటే మొన్న బ్యానర్ వేసి కొడాలి వెంకటేశ్వరరావు ఎక్కడున్నాడు రా, cm వెయిట్ చేస్తున్నారు, నువ్వు వచ్చి నీ పని చేసుకుని వెళ్ళిపో అని చెప్పారు. బట్ దాంట్లో కరెక్షన్ ఉంది, జీవితాంతం బూట్లు కాళ్ళ దగ్గర పడి ఉంటా అన్నాడు. సో అతని జీవితాంతం గుడివాడ వచ్చిన తర్వాత ఒకవేళ ఆ మాట నిలబెట్టుకుని గట్టిగా ఉండే కనుక వచ్చి chandrababu నాయుడు గారు బూట్ పాలిష్ చేసి జీవితాంతం అక్కడే పడి ఉంటే నీ మీటింగ్లకి ఎప్పుడు వస్తాడా? ఇంకా జీవితాంతం అక్కడే పడి ఉంటా అని చెప్పి కొడాలి వెంకటేశ్వరరావే అన్నాడు కాదా? మరి ఆ గట్టిగుండే ఇక్కడ చేస్తా నైట్ డ్యూటీ, మార్నింగ్ డ్యూటీ ఇక్కడ చేస్తా, కార్యకర్తలు ఒప్పుకుంటారా? ఇప్పుడు కార్యకర్తలు, tdp కార్యకర్తలు ఆ బ్యానర్ వేశారండి, నాని ఫ్యాన్స్ కూడా ఒక హర్ట్ అవుతారు కదా, ఏంటిది మా బాస్ పైన ఈ పోస్టర్ ఏంటని వాళ్ళ తరఫున మనోభావాలు కూడా ఆలోచించండి.
Yes.
దానికంటే బాస్ వెళ్ళిపోయి షూ పాలిష్ చేశాడు అనుకోండి ఒకవేళ, అమ్మో ఈ గుండె దశాబ్దాల పాటు బతకాలని ఎవరన్నా అంటారు. విమర్శ చేయటం వేరు, సవాల్ ఇచ్చడం వేరు. సవాల్ ఇచ్చి నన్ను ఓడిపోయిన దాన్ని కొడాలి వెంకటేశ్వరరావు వెళ్ళిపోయి ఈ పని చేశాడే అనుకోండి, అంటే అది మైండ్ బ్లోయింగ్. అంటే నిజంగా అండి, ఇప్పుడు నేను బూట్ పాలిష్ చేస్తా కాళ్ళ దగ్గర పడి ఉంటాను ఎవరన్నా అంత తర్వాత వెళ్ళిపోయి బూట్ పాలిష్ చేసి కాళ్ళ దగ్గర పడి ఉండి రాజకీయాలకి స్వస్తి చెప్పి వెళ్ళిపోతే ఇంకేముందండి. అదేం చేయకుండా 3 నెలలు ఇతను చెప్పిన తర్వాత వచ్చాడే అనుకోండి, సవాల్ ఇచ్చినాడు, స్వీకరించలేనాడు, చేయలేనాడు, ఇతని వాల్యూ ఓటర్స్ ఎలా ఇస్తారు? పరువు బోలా.
Yes.
మొన్నే వచ్చుండేవాడు వచ్చుంటే రాలేదు, రాడు, కష్టం. చాలామంది వినికిడి వార్తల ప్రకారం ఏంటంటే రాజకీయ సన్యాసం దగ్గరగా ఉన్నాడని. అతను చెప్పిన హామీలో ఒక హామీ నెరవేరుస్తున్నాడు, రాజకీయాలకు స్వస్తి పలుకుతాని.
ఏంటిది? ఓకే.
కుప్పంలో chandrababu నాయుడు వాడు గెలిస్తే కనుక అని అన్నారు కదా, సో కుప్పంలో chandrababu నాయుడు గారు గెలిచారు కాబట్టి కొడాలి వెంకటేశ్వరరావు. ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారు,
కానీ కాదు, అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్ కదా,
వీళ్ళకి భరోసా ఏంటంటే రాజేష్ గారు, అసెంబ్లీకి మేము పోం,
పోయినా పోకున్నా డిజిగ్నేటరీ స్పీకర్ చైర్ అసెంబ్లీ గురించి ఏది పడితే అది మాట్లాడితే చాలా హైలీ పనిషబుల్ అఫెన్స్ అవుతుంది.
మరి పెట్టాలి కదా కేసులు. ఈ ప్రభుత్వం పవర్లో ఉన్నా పవర్లో లేకపోయినా వీళ్ళు కేసులు పెట్టరు.
అదే అంటున్నా, పెడతారు కూడా.
ఇంకేంటంటే సోమోటోగా తీసుకోమంటారు కోర్ట్స్ని. కోర్ట్స్ ఎందుకు సోమోటోగా తీసుకోవాలి? మీరందరూ ఏమయ్యారు నాకు అర్థం కావట్లా. అసలు 80 ఏళ్ళు వచ్చి నువ్వెప్పుడు పోతావు అని అంటున్నాడు డైరెక్ట్గా. ఆయన డైరెక్ట్గా chandrababu నాయుడు cm ని అనేస్తాడు, స్పీకర్ని అనేస్తారు, ఇంకా మిగిలింది ఎవరు? గవర్నరే.
వాళ్ళని కూడా అంటే సరిపోతుంది.
అయిపోయింది. ఇంకా నువ్వు మొత్తం అందరినీ కవర్ చేసినట్టు ఈ ప్యాకేజ్లో. పనుల పని అదేగా మోడీ గారు నన్ను తేలుస్తారు నీకు ఇండియాలో.
అప్పుడు పట్టుకెళ్ళి
అసలు ఎగరేసి పగలేసి అక్కడ జమ్మూ నుంచి ఇక్కడ కన్యాకుమారి దాకా మన పరిస్థితుల్లో ఎక్కడ ఉంటావో ఏం మాట్లాడతావో తెలియకుండా అయిపోద్ది. దమ్ముంటే ఒకసారి అను. జగన్ వెళ్ళి కాళ్ళ మీద పడి ఇలా దండం పెట్టుకునేవాడు కదా మోడీ గారు. మోడీ గారి గురించి అని ఒకసారి ఇదే మాట ఉందా దమ్మంతా
ఆయనకు కూడా 75 ఏళ్ళు దాటినాయి, నియరర్ టు 54 55.
అనాలి కదండి. కూటమిలో ఆయన భాగస్వామి, ఎన్డీఏ కూటమి కదా ఇది. మరి ఎన్డీఏ కూటమిలో ఒకసారి అని చూడు, ఏ పో రోజుకొకళ్ళు మాట్లాడుతూ ఉంటారు, ఇలాంటి గల్లీ టాక్స్ వంద జరుగుతూ ఉంటాయి, ఇది పాలిటిక్స్ కాదు, స్టేట్ డెవలప్మెంట్ ఇంపార్టెంట్ అని ఒకసారి క్వాంటమ్ అను, ఎంత గాలి వెళ్తుందో మనకే తెలియదు దాంట్లోంచి.
అవును, నియరర్ టు 70.
దానికి అవును ఒకరున్నారు, కొట్టరాదు.
ఓ వీళ్ళకి మళ్ళీ లైట్ల ప్రెజెంటేషన్లు.
ఆ తాడేపల్లి ప్యాలెస్ దద్దమ్మకి చెప్తా ఉన్నా,
ఓ he means Jaganmohan Reddy, Pattabhiram గారు.
అరే బోషడికే.
నేను చీకట్లో నరికేయండి అని నేను అనలేదు. అరే నేను అనాలంటే పట్ట పగలే చేసేయమని చెప్తారా? నేను అనలేదురా. అరే నేను అనలేదురా. అనాలంటే అరే పట్ట పగలే చేసేయండి రా అని చెప్తారా? నేను అనలా, నేను అనలా. అరే అననురా, నా సంస్కారం కాదది. ఇకపోతే.
ఈయన చాలా తేడాగా ఉన్నాడు. చీకట్లో చెయ్యని చెప్పిన దానికే జనాలు చీత్కారం పొందాడు. డైరెక్ట్గా డే లైట్లో చేసేయమంటాడు ఏదన్నా కూడా. నైట్ దాకా ఆగద్దు, చీకటి పడక్కర్లేదు, పొద్దున్నే మనకు మనందరం కళ్ళు కొట్టేసుకుంటాం, మనకు మనం చీకట్లో సడేమి ఎలాగా పొద్దున్నే అనేసుకుని, కానీ కన్ను కొట్టుకోవడం మ్యాండేటరీ. ఇలాంటి అరాచకాలు చేసేవాళ్ళందరూ ఒకరికన్నా ఒకళ్ళు కొట్టుకుని పేరు నాని చూసి కన్ను కొట్టిన తర్వాత అరాచకాలు చేయండి అంటాడు. ఆంధ్రప్రదేశ్లో ఎవరికన్నా ఇంత గీటు పడితే రెస్పాన్సిబిలిటీ పేరు నాని. గీటు పడేదాకా వస్తే ప్రభుత్వం ఇంత దాకా చర్యలు తీసుకోకుండా ఉంటాను కాబట్టి ప్రభుత్వం కూడా బాధ్యత వహించాలి, తప్పేం లేదు. మరి ప్రభుత్వం ఎందుకు సైలెంట్గా ఉంటుంది ఇలా మాట్లాడుతుంటే? కోర్టు సోమోటోగా తీసుకునేదాకా మీరు కూర్చోవాలా?
లీగల్ సిస్టమ్ తన లా కోర్సులో అది చూసుకుంటారు.
నాకు అర్థం కాదండి. ఇతను రైస్ స్కామ్లో ఇరుక్కోవాల్సిన పర్సన్. ₹1 కోటి కట్టేశాడు, కట్టాల్సిన 2 కోట్లు ఉంది, వాళ్ళ ఆవిడ మీదకి వెళ్ళకూడదు. నకిలీ ఇళ్ల పట్టాల కేసులో యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చేసుకుంటాడు. అప్పుడు దాకా మన ప్రభుత్వం వచ్చింది అమ్మ bail, okay thank you, safe కదమ్మా నువ్వు, యా మేము కూర్చుంటాం. ఇప్పుడు ఇలా బిహేవ్ చేస్తున్నారు ఏంటండి కూటమి ప్రభుత్వం కూడా? ఇది ఎంతమంది వందల
మీరన్నట్టుగానే కూటమి ప్రభుత్వం డెవలప్మెంట్ మీద ఉంది. ఒకవేళ నిజంగా కక్ష సాధింపు చేసుకుంటే పోతే అందరిని అరెస్ట్ చేసేయచ్చు.
కానీ కూడా ఇంత బహిరంగంగా రప్పారప్పాని ఎంకరేజ్ చేసుకుంటా పగలపోట వేసేయమంటా నేను అని చెప్పి ఒకడు చెప్తుంటే ఇలా కూర్చుని దాన్ని కూడా కూటమి ప్రభుత్వం సీరియస్గా తీసుకోకపోతే ఏ విషయం సీరియస్గా తీసుకుంటారు? It is outrightly he is threatening in the name of murder. It is murder, ఇంకేం అనట్లేదు అక్కడ.
అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలి ఈయన మీద, threatening.
మర్డర్ నువ్వు ఎవరు చేస్తావో తెలియనప్పుడు నిన్ను తీసుకెళ్ళి ఇన్వెస్టిగేట్ చేసి అసలు ఎవరు చేద్దాం నువ్వు మర్డర్ అనుకుంటున్నావు అని సీరియస్ ఇష్యూ అండి ఇది. గవర్నమెంట్ ఈ సీరియస్ ఇష్యూస్ అన్ని పట్టించుకోకుండా, స్పీకర్ అన్న మాటలు పట్టించుకోకుండా, ఎంతసేపు ఈ కొడాలి వెంకటేశ్వరరావు ఆ Vallabhaneni Vamsi మీద పడి వీళ్ళిద్దరు తిరుగుతుంటే ఆ ఇద్దరు వికెట్లు రారు, వీళ్ళిద్దరే మాట్లాడుకుంటూ ఉంటారు. గవర్నమెంట్ స్టర్నెస్ యాక్షన్ తీసుకుంటే ఇలాంటివన్నీ కర్టైల్ అయిపోతాయండి.
Thank you madam. So మొత్తం మీద మీరు కూడా perni nani వ్యాఖ్యలు చూసిన తర్వాత, ఆయన అన్న మాటలు అనలేదని యూటర్న్ తీసుకున్న తర్వాత మీరేమనుకుంటారో మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ మీద తెలియజేయండి. సో మీరేమనుకుంటారో రాస్తూనే స్పీకర్ మీద అనుచితంగా వ్యాఖ్యలు చేసినటువంటి వ్యవహారం, మరోవైపు chandrababu గారి మీద కూడా చేసినటువంటి వ్యాఖ్యల మీద ఎటువంటి శిక్షలు perni nani మీద తీసుకోవాలో కూడా మీరు కామెంట్స్లో చెప్పండి.